Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను కూరగాయల మార్కెట్కి అయితే వచ్చానండి. మొత్తం చూపిస్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. ఈ కూరగాయల మార్కెట్ వచ్చేసి Gujarat లో అండి. నేను నైట్ టైం అయితే వచ్చానండి, 8 ఆ టైంకి వచ్చానండి మార్కెట్కి. మొత్తం చూడండి, మార్కెట్ అంతా ఇలా ఉంటుంది Gujarat లో. చూడండి, ఇలాగ మనకి కూరగాయలు కావాలన్నా దొరుకుతాయండి. ఇక్కడైతే మార్కెట్ డే టైంలో అయితే ఉండదండి. ఈవినింగ్ 6 దగ్గర నుంచి 9 వరకు అయితే మార్కెట్ ఉంటుంది. డైలీ ఉంటుందండి ఈ మార్కెట్ అయితే. ఈ మార్కెట్ వచ్చేసి Gujarat లో అండి. ఇది అడ్రస్ అయితే శృతి మందిర్ దగ్గరండి ఈ కూరగాయల మార్కెట్. ఇక్కడ డే టైంలో ఎప్పుడూ ఉండదు మార్కెట్, ఓన్లీ నైట్ టైమే ఉంటుందండి. ఈవినింగ్ 6 to 9 market అయితే ఉంటుంది. కూరగాయల మార్కెట్ అండి. చూడండి, చాలా రకాల కూరగాయలు ఉన్నాయి, అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. మేమైతే ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాము. చూడండి, ఇవన్నీ కూరగాయలు ఇట్లా రోడ్డు మీదే సైడ్ బండ్లు పెట్టుకొని ఉంటారండి. చాలా బిజీగా ఉంది. 8 అయిపోయింది కాబట్టి ఇంకా కట్టేసే టైం కాబట్టి ఇంకా అందరూ వస్తారండి తీసుకోవడానికైతే. చూడండి, నైట్ వ్యూ అయితే బాగుంది కదా. చూడండి, కూరగాయలన్నీ తాజాగా ఉన్నాయి, ఫ్రెష్గా దొరుకుతాయండి అన్నీ ఇక్కడికి వస్తే మార్కెట్కి. మా ఇంటికి కూడా వస్తాయి కానీ రోజు ఇంకా అప్పుడప్పుడు ఇట్లా మార్కెట్కి వస్తానండి టైం ఉంటే. లేదంటే ఎక్కువ శాతం మా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు తీసేసుకుంటాను. డే టైంలో వస్తాయండి మా ఇంటి దగ్గరికి. ఇంకా మనకి ఎక్కువ కూరగాయలు కావాలి అంటే ఇట్లా నైట్ టైము వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చండి మార్కెట్కి. చూసారు కదా, మార్కెట్ ఇలా ఉంటుంది Gujarat లో. టమాటాలు చూడండి ఎంత బాగున్నాయో కదా ఫ్రెష్గా. వీడియో చూసే వాళ్ళందరూ నా వీడియో లైక్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదంతా మార్కెటే అండి. ఇక్కడే డ్రెస్సెస్ షాపులు కూడా ఉంటాయి. ఈ మార్కెట్ అయితే ఇట్లా రోడ్డు పక్కనే ఇట్లా పెట్టుకుంటారండి బళ్ళు. మీకు ఎలా అనిపించింది ఈ మార్కెట్ అనేది చెప్పండి కామెంట్ రూపంలో. అండ్ మన సైడు ఆంధ్రాలో ఎలా ఉంటుంది మార్కెట్ అనేది చెప్పండి. Gujarat లో అయితే ఇలా ఉంటుందండి కూరగాయల మార్కెట్. చూడండి, ఇంకా అటువైపు కూడా చాలా ఉన్నాయి. చూసారు కదా, కూరగాయలన్నీ చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి అండ్ రీజనబుల్ రేట్స్ కూడా ఉంటాయండి. ఇదంతా రోడ్డు చూడండి, చాలా బాగుంది కదా, చాలా బాగుంది కదా మార్కెట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, ఇదంతా మార్కెట్ అండి. ఇంకా మనకి బండి పార్కింగ్ కూడా ఏమి ఉండదు. అట్లా అక్కడ పెట్టుకొని తీసుకోవాలంటే కూరగాయలు తీసేసుకోవడమేనండి. ఇలా ఉంటుందండి Gujarat లో మార్కెట్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎండింగ్ వరకు చూసినందుకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. Thank you for watching, friends. Bye bye.